అందరికీ నమస్తే అండి. నక్షత్రాల ప్రకారం శని అందించే ఫలితాలు అక్టోబర్ మూడు వరకు ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దామండి. సో శని అక్టోబర్ మూడు వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం మీద ఉంటాడు. ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది విపత్తారు అవుతుందండి. విపత్తారు అవుతుంది. ఈ విపత్తారు అవటం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయంటే, మీరు ఎలాంటి కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం కాదు. కష్టం, శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితం తొందరగా దొరకదు. నష్టాలు కూడా మీరు చూడటానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ కష్టపడండి, మీకు తొందరలో ఫలితం మంచిగా దొరుకుతుంది. ఇంటికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే ఇంటికి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కానీ, డాక్యుమెంట్స్ విషయంలో కానీ, లేదా ఇంటికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసే పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి తండ్రికి అనారోగ్య సూచన కనబడుతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి సూచనలు అండి ఇవన్నీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి. ప్రస్తుతం ఆరుద్ర నక్షత్రం వాళ్ళు మీరు విష్ణు సహస్రనామం ప్రతిరోజు చదువుకున్నా విన్నా మంచి ఫలితాలు వస్తాయి, మీకు ప్రశాంతత లభిస్తుంది. ఇది ప్రధానమైనటువంటి సూచన ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి. శని స్తోత్రాలు కానీ, శని ఆరాధన కానీ, లేదా కనీసం నవగ్రహ ప్రదక్షిణ ఏమన్నా అక్కడ దగ్గర ఉంటే చేసుకోండి. మీకు కష్టాలు ఎక్కువగా ఉంటే కనీసం శివాలయంలో ప్రతి సోమవారం అభిషేకం చేసుకోండి, లేదా వెళ్ళి కనీసం దర్శనం చేసుకుంటే మీకు అన్ని రకాల పనుల్లో కూడా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ముఖ్యమైనటువంటి సూచనలు అండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.